Hi viewers, Jaganmohan Reddy అసెంబ్లీకి రాకుండా ఉండటం కోసం భారీ కుట్రకు తెరలేపాడా, మరో భారీ స్కెచ్ వేశాడా అంటే ఏ మాత్రం బుద్ధి బుర్ర జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేది ఏంటంటే అవును అని. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడతాను. ఎందుకంటే వైసీపీ వాళ్ళు why not one seventy five why not one seventy five అని తీరా వాళ్ళు పదకొండు స్థానాలు మాత్రమే గెలిచేసరికి, సభలో ప్రతిపక్ష నేత హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి ఉండదని తెలిసేసరికి, అసెంబ్లీకి ఏ రకంగా వెళ్లకుండా ఉంటే మనం పరువు కాపాడుకోవచ్చు అని చెప్పేసి ఆలోచిస్తూ ఓవర్ యాక్షన్ చేస్తూ ఎప్పుడెప్పుడు నేను పట్టుకొస్తా ఉన్నారు. ఏంది అది? పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పార్లమెంట్లో ముఖ్యంగా లోక్సభకు సంబంధించి ఫస్ట్ ప్లేస్ వచ్చేసి కాంగ్రెస్, సెకండ్ ప్లేస్ వచ్చేసి ముప్పై స్థానాలతో టీడీపీ ఉంది. Then leader of opposition అన్నప్పుడు ఏంటి, పది శాతం సీట్లు వచ్చి ఉండాలి. ఐదు వందల నలభై మూడు అన్నప్పుడు పది శాతం అన్నప్పుడు యాభై ఐదు స్థానాల్లో గెలిచి ఉండాలి. బట్ యాభై స్థానాలు వచ్చిన సెకండ్ వాళ్ళు లేరు. సెకండ్ అంటే ముప్పై స్థానాలే. అప్పుడు ఏం చేశారు, పర్వతనేని ఉపేంద్ర టీడీపీ అతనికి ఏం చేశారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ అని ఇవ్వాల, ప్రతిపక్ష నాయకులు అన్నట్టుగా మాట్లాడారు అంతే. ఒక బిల్లుకు సంబంధించి చర్చించాల్సి వచ్చినా, లేదు ఒక మీటింగ్ లాంటిదో ఇంటర్నల్గా ఏదైనా జరగాల్సి ఉన్నా అపోజిషన్ వాళ్ళు ఎవరు అన్నప్పుడు అలా పిలిచారు తప్ప లీడర్ ఆఫ్ అపోజిషన్ అని చెప్పి ఆయనకి ఎక్కడ కూడా దాన్ని ఏం చెప్పాలి, సౌకర్యాలు అనేవి ఉంటాయి. అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ అన్నప్పుడు ఈక్వల్ టు మినిస్టర్ అన్నట్టు, దానికి తగ్గట్టుగానే పోర్ట్ఫోలియోలు లేదన్నప్పుడు ప్రోటోకాల్ రకరకాలు ఉంటాయి. అవేమి ఆనాడు ఉపేంద్ర కల్పించలే. తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో టీడీపీ బ్రహ్మాండం గెలిచింది. కాంగ్రెస్కి వచ్చేసి కేవలం ఇరవై ఆరు స్థానాలు మాత్రమే వచ్చాయి. లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉండాలి అంటే వాళ్ళకి రావాల్సింది ముప్పై స్థానాలు రావాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉండేవి. Then ఈయనకి రావాల్సింది ఎన్ని, ఆ లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉండాలంటే ముప్పై స్థానాలు గెలవాలి, ఇరవై ఆరే వచ్చినాయి. బట్ అప్పుడు పి జనార్దన్ రెడ్డి పీజేఆర్ని లీడర్ ఆఫ్ అపోజిషన్ గుర్తించారని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డి లేఖలు స్పీకర్కి రాశాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పర్వతనేని ఉపేంద్రని లీడర్ ఆఫ్ అపోజిషను, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్ వచ్చేసి లీడర్ ఆఫ్ అపోజిషన్ పీజేఆర్ అన్నాడు. ఇద్దరిని కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ చెప్పేసి అఫీషియల్గా గుర్తించలా, ఓన్లీ ప్రతిపక్ష నేతలు ప్రతిపక్ష నాయకులు అన్నట్టుగానే అన్నారు తప్ప వేరేది కాదు. కమింగ్ టు మొన్నటిగా మొన్న రెండు వేల పదిహేనులో ఢిల్లీ అసెంబ్లీలో మొత్తం ఉంది డెబ్బై స్థానాలు, అందులో మూడు మాత్రమే బీజేపీకి వచ్చినాయి. బట్ లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇచ్చేది మరల ఇదే జగన్మోహన్ రెడ్డి అంటాడు. అక్కడ కూడా లేదు. మీకు చిన్న పాయింట్ చెప్తానండి. రెండు వేల పద్నాలుగులో స్పీకర్గా ఉంది ఎవరు లోక్సభలో? సుమిత్రా మహాజన్, అవునా? ఆనాడు కాంగ్రెస్కి వచ్చేసి నలభై నాలుగో ముప్పయో సమ్ ఎంతో వచ్చింది, బట్ యాభై లోపే వచ్చినాయి వాళ్ళకి.
ఫస్ట్ ఏమో బీజేపీ, సెకండ్ లీడింగ్ ఎవరున్నారు ఏంటి అన్నప్పుడు, అంటే సెకండ్ స్థానంలో ఎవరున్నారు ఎక్కువ స్థానాలు అంటే కాంగ్రెస్ వాళ్ళే. కానీ యాభై లోపు ఉన్నాయి, యాభై స్థానాలు వస్తే కదా అపో లీడర్ ఆఫ్ అపోజిషన్ హోదా ఇచ్చేది. Then Sumitra Mahajan ఏం చేసింది, ఇవ్వలే. అప్పుడు ఈ కాంగ్రెస్లో పోరాటాలు చేశారు చేసే చివరి కోర్టు దాకా కూడా వెళ్ళారు. కోర్టు కూడా ఏమంది, లీడర్ ఆఫ్ అపోజిషన్ అన్నది తరతరాలుగా వస్తున్నది ఏంటి, పది పది శాతం సీట్లు సాధించాలా అని. దీనికి సంబంధించి ఖచ్చితంగా లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉండాలి. ఖచ్చితంగా లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఈ పది శాతం సీట్లు రాకపోయినా పర్లేదు, వారికి సెకండ్ ప్లేస్లో ఉంటే సరిపోద్ది అన్న వేళ ఎక్కడా లేదు. Then ఏంటి, స్పీకర్ యొక్క నిర్ణయం అది. స్పీకర్ దయతెలిచి సర్లే సభాధ్యక్షులు ఉన్నారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉంటే బాగుంటుంది, అది కూడా అఫీషియల్ వేలో ఉంటే బాగుంటుంది అనుకున్నప్పుడు స్పీకర్ దయతలిచి వాళ్ళు పది శాతం సీట్లు రాకుండా అవతల వాళ్ళకి వీళ్ళు ఇస్తే ఓకే. అలాగే కాకుండా స్పీకర్ వచ్చేసి ఏం పర్లేదు, లీడర్ ఆఫ్ అపోజిషన్ లేకపోయినా సభలో సభ్యులు ఉన్నారు కాబట్టి అపోజిషన్ సభ్యులు వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు చర్చలో పాల్గొంటారు, దాన్ని ఇంక ఇబ్బంది ఏముంది అని ఆమె అనుకు స్పీకర్ అనుకుంటే ఇక లీడర్ ఆఫ్ అపోజిషన్ లేనట్టే లెక్క. లీడర్ ఆఫ్ అపోజిషన్ అన్నప్పుడు అఫీషియల్ వేలో కాకుండా అన్అఫీషియల్ వేలో ఉంటారు, మాట్లాడతారు. బట్ ఆ అఫీషియల్ వాళ్ళకి ప్రోటోకాల్ వైజ్ రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ వాళ్ళకి మినిస్టర్ క్యాడర్ ఇచ్చి ఇవేం ఉండవు అన్నట్టు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా అదే. Chandrababu Naidu క్లియర్గా అన్నారు ఏమని, జగన్మోహన్ రెడ్డిని మనం ఎగతాళి చేయొద్దు, మీరంతా కూడా సభా సంప్రదాయాలు పాటించండి, హుందాగా ఉండండి. Then వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి పులివెందుల తరఫున గెలిచినటువంటి వ్యక్తి, పులివెందుల నియోజకవర్గంలో వైసీపీ తరఫున గెలిచిన వ్యక్తి. లీడర్ ఆఫ్ అపోజిషన్ హోదా రావాలంటే పద్దెనిమిది సీట్లు వచ్చి ఉండాలి వాళ్ళకి, రాలా, పదకొండే వచ్చినాయి. అప్పుడు ఏం చేయాలి, ఆల్ఫాబెట్ ఆర్డర్లో ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించాలి. కానీ మాజీ ముఖ్యమంత్రి వద్దు అని చెప్పేసి Chandrababu Naidu పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశాక జగన్మోహన్ రెడ్డి చేత చేపించున్నారు. ఈయనేమంటాడు జగన్మోహన్ రెడ్డి, నన్ను కావాలనే ప్రతిపక్ష నేత ఇవ్వకూడదని మీరు డిసైడ్ అయి ఉన్నారు, అందుకే నన్ను తర్వాత ప్రమాణ స్వీకారం చేయించారు నన్ను అంటాడు. నాకు నలభై శాతం ఓట్లు వచ్చాయి, మరి ప్రజల గొంతుకు నేను వినిపించాలి కదా, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి అంటాడు. నాకు అర్థం కాంది, నువ్వు ప్రతిపక్ష నేత హోదా ఉంటే నువ్వు మాట్లాడతావా? ప్రతిపక్ష నేత హోదా ఉంటే నువ్వు సభకు వస్తావా? ఎప్పుడు చూడండి ఏదో ఒక వంక పెట్టాలి, అఫీషియల్గా జరిగే వాటిని ఎగ్గొట్టాలి, ఏదో ఒక వంక పెట్టాలి, అసెంబ్లీలో మాట్లాడకుండా బయటికి రావాలి. ఎందుకు? అసెంబ్లీలో జరిగే దేని మీద చర్చలు?
ప్రజల సమస్యల మీద, ప్రభుత్వానికి సంబంధించి కొత్త కొత్త చట్టాలు వస్తుంది వాటి మీద, ఏదైనా పథకాలు పెడితే వాటి మీద. దాని గురించి మాట్లాడాలంటే సబ్జెక్ట్ అంటే సబ్జెక్ట్ మన జగన్ దగ్గర ఉందా లేదు, స్క్రిప్ట్ ఉంటే మాట్లాడతాడు, అది కూడా చూసి ఆ స్క్రిప్ట్ ఇస్తే వాళ్ళు ఉంటారు టైం కంటే ఉండరు. సో అందుకని సభలో ఉండొద్దు. అండ్ మన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలా చేసాం, ఆ చేసిన వాటిలో ఎన్నో లూప్ హోల్స్ తప్పులు కనిపిస్తూ ఉన్నాయి అంటే ఇప్పుడు వీళ్ళకి. దాన్ని మనల్ని ఆడుకుంటారా బాబు, ఇంకొద్దురా బాబు. ఏ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టీడీపీలకు నరకం చూపించాడు ఆ మనిషి. Chandrababu Naidu లీడర్ ఆఫ్ అపోజిషన్గా రెండు వేల ఇరవై ఒకటి సభలో లేకపోయినా టీడీపీలు వచ్చి ఉన్నారు, మిగతా వాళ్ళందరూ సభకు అటెండ్ అవుతూనే ఉన్నారు. బట్ జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మిగతా కూడా లేరు. ఆ తర్వాత రోజు స్పీకర్ని ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఆయన ఉండాలి, వాళ్ళు లేరు. ఇప్పుడు స్పీకర్ని ఎన్నుకునేటప్పుడు సభలో అన్ని పార్టీల వాళ్ళు ఉండాలి, అపోజిషన్ వాళ్ళు కూడా స్పీకర్ ఎన్నికైన తర్వాత ఆయన తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టాలి. ఇది సభా సాంప్రదాయం. సభా సాంప్రదాయాలు ఏవి కూడా వీళ్ళు పాటించలా, దానికి తగ్గట్టుగా నడుచుకోవాలా. మరలా వచ్చేసి హలో ప్రతిపక్ష నేత హోదా మాకు ఇవ్వాలి, సెకండ్ ప్లేస్లో మేము ఉన్నాం, సెకండ్ ప్లేస్ జనసేన కదంటే జనసేన కూటమిలో ఉందండి, దాన్ని మాకే ఇవ్వాలంటాడు. అడిగే విధాన పద్ధతిగా లేదు, దానికి ముందు వీళ్ళు పద్ధతిగా వ్యవహరించలేదు. పోనీ వచ్చిన సీట్లు ఎంత బాబు చూస్తే ఇది పద్ధతిగా ఏమంటారు లీగల్గా I mean official వేలో లేదు. ఎక్కడ కూడా అసలు ఇతనికి చట్టసభలో లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉండే అర్హత లేదు. ఆయన సరే నాకు ఇవ్వాలి నాకు ఇవ్వాలి అంటాడు, ఇవ్వలేకపోతే ఏదో ఒక వంక పెట్టి ప్రజల దగ్గరకు పోవాలా, మరలా వాళ్ళు చనిపోయారు ఏళ్ళు చనిపోయారు వాళ్ళు బాధపడుతున్నారు ఏళ్ళు బాధపడుతున్నారని చెప్పేసి ఓదార్పు యాత్రలు చేయాలి. ఈసారి నేను చెప్తున్నా చూడండి, జగన్మోహన్ రెడ్డి జనాల్లో కనుక వెళ్తే జనాలే కొడతారు, సీరియస్లీ మన జనాలే కొడతారు, వెలుగు ముందు నువ్వు ఎక్కడి నుంచి అని చెప్పేసి. మన పులివెందులో వెళ్తే నాలుగు రోజులు ఉందామని వెళ్తే రెండు రోజులే ఉన్నాడు. ఎందుకు? పులివెందులలో కూడా పనులు చేసినటువంటి చాలామంది కాంట్రాక్ట్కి బిల్లులు పెండింగ్లో ఉన్నాయట. ఇదేంద్ర అంటే జగన్ జగన్ తర్వాత ఉన్నటువంటి మిగతా బ్యాచ్ ఎవరైతున్నారో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి కావాల్సిన బిల్లులు చెల్లించేస్తున్నారు, ఇక్కడ మిగతా వాళ్ళు పెండింగ్లో ఉన్నాయి. సొంత నియోజకవర్గంలో జనాల నుంచి వ్యతిరేకత, రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత, సొంత పార్టీలో ఉన్న నాయకుల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతూనే ఉంది. ఆల్రెడీ క్లియర్గా ఓడిపోయిన తర్వాత ఓడిపోయినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి మాకు మధ్య భయంకరమైన బ్యారియర్స్ కల్పించాయి. ఆ ధనుంజయ రెడ్డి వల్ల, సజ్జల రామకృష్ణ రెడ్డి వల్ల, ఈవెన్ జగన్ అయినా సరే మాతో డైరెక్ట్గా మాట్లాడడం చాలా చాలా తక్కువ. ఓడిపోవడం కారణం జగన్మోహన్ రెడ్డిని ఓపెన్గానే చెప్పున్నారు. సో నేను వీడియో క్లోజ్ చేస్తున్నా. అసెంబ్లీకి వెళ్లకుండా ఎగ్గొట్టడం కోసం మరొక భారీ ప్లాన్ వేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఎక్కడ కూడా లీగల్ కానీ అఫీషియల్ కానీ ప్రతిపక్ష హోదా నేత పొందే అర్హత వీళ్ళకి లేదు. పద్దెనిమిది సీట్ల పైగా వస్తే అర్హత అనేది ఉండేది, అలా లేదు వీళ్ళకి. Then ఒక గెలిచిన మెంబర్గా పులివెందుల అసెంబ్లీ నుంచి గెలిచినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా చట్టసభలో రావాలి, చర్చలో పాల్గొనాలి. కాదు కూడదంటే ఈయన పులివెందులో కూడా ఓడించడం ఖాయం వచ్చే ఎన్నికలలో.